హాయ్ వ్యూవర్స్, నేను మీ మౌనికాని. Welcome back to Sairaj Vlogs. ఈరోజు మనము మునగాకు ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనకు కావాల్సిన పదార్థాలు ఏంటివో చూద్దాము. మీలో ఎంతమందికి మునగాకు ఫ్రై అంటే చాలా ఇష్టము? నాకైతే పిచ్చి, చాలా చాలా ఇష్టము. సో అందుకనేసే ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాలుగు మునగ చెట్లు అనేటివి ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. సో నేను చాలా బాగా తినేదాన్ని. సో ఇక్కడైతే మేము సిటీలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు లేవు కాబట్టి నేనైతే ఒక ఒక రెండు పెద్ద కట్టెలు మునగాకు తీసుకొని వచ్చాను. వాటిని ఈ మునగాకు అంతా నైట్ అంతా టవల్లో చుట్టేసి పొద్దున్నే ఇలా ఊడిపోతుంది. కానీ ఇది హైబ్రిడ్ మునగాకు అనుకుంటా టౌన్లోది. మామూలుగా మా చెట్టుతో అయితే అలానే ఊడిపోయేది. ఇదైతే అంతగా ఊడిపోలేదు, నేనే కొంచెం చేత్తో అంతా ఒలుచుకున్నాను నీట్గా. తర్వాత ఇవన్నీ బాగా చిన్న చిన్న కాడలు అనేటివి ఉంటాయి కదా, అలాంటివి అన్నీ తీసేసాను. మొత్తం కాడలు అనేటివి తీసేసాను. జస్ట్ ఇలా అక్కడక్కడ ఇంత చిన్నటివి అయితే అలానే పెట్టినాను. ఇలా ఉంటే ఇవి ఇంకా టేస్టీగా, మనం ఫ్రైలో టేస్టీగానే ఉంటాయి. బట్ కొంచెం పెద్ద పెద్దటివి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని బాగా చెరుక్కొని ఇలా టూ త్రీ టైమ్స్ నేను అయితే క్లీన్ చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత మనకు కావాల్సినవి ఆనియన్, ఒక పెద్ద సైజు ఆనియన్ని, చిన్నటివైతే రెండు కట్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అనేటివి నేను ఒక బౌల్ అన్నీ మిక్స్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకున్నానండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇంకా కొద్దిగా సాల్ట్ అనేది మనకు అవసరము. సో సాల్ట్ కానీ ఇక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత మనకి శనక్కాయ పొడి అనేది ఈ ఫ్రైలోకి అవసరం అండి. ఈ శనక్కాయ పొడి అనేది ఎలా చేసుకోవాలంటే, ఫస్ట్ శనక్కాయలు అవే వేరుశనగలు కొద్దిగా వేపుకో బాగా వేపుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని అందులోకి అలానే మూడు లేక నాలుగు ఎండుమిర్చి కానీ వేపుకోవాలి. వేపిన తర్వాత కొ కొద్దిగా వెల్లుల్లి వెల్లుల్లి కానీ వేసుకొని శనగపప్పులు, వెల్లుల్లి, కా ఎండుమిరపకాయలు, ఉప్పు వేసుకొని ఇలా మిక్సీ అనేది మనం పట్టేసుకున్నాము. నేనైతే ఇలా మిక్సీ పట్టుకొని ఇలా పక్కన అనేది పెట్టేసు ఆల్రెడీ మిక్సీ పట్టి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను ఈ బాక్స్ నిండుతే ఎప్పుడు ఈ పొడి అనేది రైస్ లేకి ఇలా చాలా వాటి ఫ్రైలలోకి అన్నిటికీ ఉపయోగపడుతుంది అనేది ఈ బాక్స్ నిండుతూ సండే ఆర్ సాటర్డే నేను ఇలా బాక్స్ నిండుతూ కొట్టయితే పెట్ పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఆ పొడి ఉండింది, అది అయితే నేను ఇప్పుడు దీంట్లోకి వేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనము తిరువాత పెట్టుకొని ఈ ఆకు వేపుకుంటే సరిగ్గా వేగదు. సో ఈ ఒక్క ఆకునే సపరేట్గా మనం ఇప్పుడు వేపుకుందాము. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్లో మనము ఫస్ట్ కొద్దిగా మనము టీ తాగుతాం కదా, టీ తాగే గ్లాస్లో హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ కొంచెం వేసుకుంటే సరిపోతాయి. మరీ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేగి అలా అయిపోతాయి. నేనైతే కొన్ని ఎక్స్ట్రా వేసుకున్నాను, తీసేస్తున్నాను. కొద్దిగా కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లేక ఆకు అనేది వేసేసుకున్నాము. మొత్తం ఆకు ప్యాన్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు బాగా ఉడికించుకుందాము. ఈలోపు నేను ఈ మునగాకులేకి రసం కూడా చేస్తున్నాను అని ఆల్రెడీ ఇందాక ఉడకపెట్టాను కదా. సో ఈ రసం అనేది కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని రుద్దేసుకొని వీటికి కానీ తిరువాత అనేది పెట్టుకుందాం. అంతలోపల ఈ ఆకు అనేది ఉడుకుతూ ఉంటుంది. మునగాకు అయితే కొద్దిగా వేగింది. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసేసుకున్నాము. ఆకుకూరల్లోకి సాల్ట్ అనేది ఎక్కువగా పట్టదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేనైతే ఈ క్వాంటిటీ ఆఫ్ సాల్ట్ని ఆకులో వేసేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా అయితే ఆకుకూరలు సరిపోతుంది, మరీ ఎక్కువైతే ఉప్పు రోస్ అనేది అయిపోతుంది. ఈ కొద్దిగా సాల్ట్ అనేది బాగా కలుపుకొని ఇంకొక వన్ మినిట్ అనేది వేపుకున్నాము. వేపిన తర్వాత ఇంకా తిరువాత పెట్టేసి పొడేసుకోవడమే. చాలా సింపుల్ అండి. కానీ ఈ మునగాకు తినడం వల్ల చాలా యూజెస్ అనేవి ఉంటాయి. జీర్ణక్రియ అనేది చాలా బాగా జరుగుతుంది. అలానే కంటికి కానీ చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఏమో నాకు తెలియదు, కానీ ఈ మునగాకు అంటే నాకు చాలా ఇష్టం. సో అందుకనేసి నేను ఈ మునగాకు తింటూ ఉంటాను. మా ఇంట్లో అయితే త్రీ టు ఫోర్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి. సో మేము weekly once at least two వీక్స్కి ఒకసారి అన్నా చేసుకొని తింటూ ఉంటాము. సో నేనైతే ఇప్పుడు సిటీలో ఉన్న కాబట్టి నాకు ఇక్కడ దొరకలేదు కాబట్టి ఏదో దొరికినటువంటి ఇదైతే నాటాకు అయితే కాదండి, ఏదో హైబ్రిడ్ ఆకు అనుకుంటాను. సో ఈ ఆకు దొరికింది, ఏదో ఒకటి తిని చాలా డేస్ అయిపోయింది, టూ మంత్స్ దాకా అయిపోతుంది అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక వన్ మినిట్ అనేది వేపుకుందాము. మనము ఈ మునగాకులేకి కాంబినేషన్ టమోటా రసం పెట్టాం కదా, చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇంకా మూత పెట్టేసుకొని ఆపేసుకుంటే అయిపోయా. ఈ మునగాకులేకి టమోటా రసం కానీ లేకపోతే ముద్ద ముద్దపప్పు అందులో అందులో బ్యాల్ ఉడకపెట్టి అందులోంచి రసం తీస్తారు కదా, పప్పు రసము, ఆ రసం అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో పప్పు రసంతో చాలా ట్రై చేసేదాన్ని. ఇక్కడ నేనైతే ఇప్పుడు ఈరోజు అయితే టమోటా రసం చేశాను. మా ఇంట్లో టమోటా రసం అయితే అసలుకి ఉండాలి.
మా ఆయనకి అసలుకి టమోటా రసం ఫ్రై చేస్తే ఖచ్చి కంపల్సరీ ఉండాలి. ఇంతకుముందు అయితే డైలీ కావాలని అడిగేవారు. ఇప్పుడు మేము నైట్ టైం రైస్ అయితే అంతగా తినడం లేదు. సో ఓన్లీ ఆఫ్టర్నూన్కి రసం చేసి అంతా వే ఎందుకులే అని చెప్పేసి మసాలా కర్రీస్ ఇలా చేసినప్పుడు నేనైతే రసం చేయడం లేదు. ఇలా ఫ్రై చేసినప్పుడు అయితే కంపల్సరీగా చేస్తాను. ఫ్రైస్లోకి రసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మా ఇంట్లో అయితే. ఏ మీరైనా ఏ ఫ్రై చేసినప్పుడైనా అందులో రసం కానీ చేసుకొని వేసుకొని తినండి, టేస్ట్ అయితే అదుర్స్గా ఉంటుంది, ఒక పీక్స్ లెవెల్స్లో ఉంటుంది. ఇక్కడ మనకైతే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ మునగాకు అనేది వేగిపోయింది. ఈ మునగాకు అనేది కొద్దిగా టైం తీసుకుంటుంది వేగేకి బాగా. ఇప్పుడు ఇక్కడ మునగాకు అయితే బాగా వేగిపోయింది చూడండి, పొడి పొడిగా బాగా ఉడికింది. సో ఇప్పుడు ఇది పక్కన ప్లేట్లో తీసేసుకొని మనము తిరువాత అయితే పెట్టేసుకుందాం. చాలా బాగా ఉడికిపోయిందండి చూడండి. ఇంకా తిరువాత పెట్టుకున్నాక ఇంకొద్దిసేపు వేయించుకుంటే బాగా టేస్ట్ అనేది వస్తుంది. మునగాకైతే పక్కన ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు సేమ్ అదే అదే కడాయి పెట్టుకునేసి దాన్నే కొంచెం క్లీన్ చేశాను. ఏదైతే మనం ఆకు వేపుకున్నామో ఆ కడాయినే నేను క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చే ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని చేస్ తిరువాత అయితే పెట్టే ప్యాన్ పెట్టుకొని అందులోకైతే four to five tablespoons of oil అయితే వేసేసుకున్నాను. ఇందులోకి మనం మిక్స్ అన్నీ మిక్స్ కలుపుకున్నాం కదా, జీలకర్ర, ఆవాలు, ఉద్దివాలు, శనగబాలు ఇవైతే వేసేసుకుంటున్నాను. నేనైతే కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే అవి మధ్య మధ్యలో కలుగుతూ ఉంటే ఒక టేస్ట్ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. సో అందుకనేసి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ అనేది వేసేసుకున్నాం. కొద్దిగా వేగాయి. ఇప్పుడు ఆనియన్స్ అలాగే రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు వీటిని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కన్నా బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనము పక్కన ప్లేట్లో పెట్టుకున్నటువంటి ఆకుని ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకొని ఒక వన్ టు టూ మినిట్స్ బాగా వేసుకోవాలి. మూత పెట్టకుండా వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు మనకు ఆకు అనేది పొడి పొడిగా రావాలంటే మూత పెట్టుకోకుండా నూనె వేసిన తర్వాత మూత పెట్టుకోకుండా వేసుకుంటే చాలా పొడి పొడిగా అనేది వస్తుంది. చూడండి, వన్ మినిట్ తర్వాత ఆకు అయితే చాలా బాగా వేగిపోయింది, పొడి పొడిగా. చూడండి, బాగా పొడి పొడిగా బాగా చాలా బాగా అయితే వేగింది. ఇప్పుడు ఇందులోకి శనక్కాయ పొడి కొద్దిగా వేసేసుకుందాం. కొద్దిగా శనక్కాయ పొడి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకా పొడి వేసి కలుపుకునేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకి సంగటిలేకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రాగి రాగి ముద్దలేకి. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఏం చేస్తున్నావు ఇవాళ వంట అని అంటే మునగాకు ఫ్రై అని చెప్పాను. సో దా అందులోకి రాగి సంగటి చేసుకో చాలా బాగుంటుంది అని చెప్పింది. సో నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఇది నెక్స్ట్ టైం ట్రై చేస్తాను అని చెప్పాను. సో ఈ ఫ్రై అయితే చాలా సింపుల్, ఏమంటే కొంచెం వేపుకోవడంలో కొంచెం టైం అనేది తీసుకుంటుంది, బట్ ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే అట్లీస్ట్ నాలాగా అంటే మా ఫ్రెండ్స్ కొంతమంది న్యూ ఈ మధ్యనే మ్యారేజ్ అయ్యింది, వాళ్ళకి కొన్ని వంటలు అనేవి సరిగ్గా రావు. సో అట్లీస్ట్ వాళ్ళైనా చూసి నేర్చుకుంటారు అనేసి నేను యూట్యూబ్లో పెడుతున్నాను. సో వచ్చిన వాళ్ళు కూడా చూసి ఏమన్నా నేను ఇంకా ఇందులో యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందా ఎలా ఏంటి అనేసి మీరు కానీ నాకు సజెషన్ అనేసి తప్పకుండా చేయండి. రాని వాళ్ళు చూసి నేర్చుకో ఇలా ట్రై చేసి చూడండి. నాకైతే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకు అంటే నాకు చాలా పిచ్చి. చిన్నప్పుడైతే నేను ఉత్త ఆకు ఆకే తినేసేదాన్ని. చిన్నప్పుడనే కాదు ఇప్పుడైనా ఉత్త ఆకు నాకు ఓన్లీ ఆకు తినడం అంటే చాలా ఇష్టం. మునగాకైతే రైస్ లేకంటే ఉత్త ఆకే తినేస్తూ ఉంటాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ అనేది చేయండి, ఎలా వచ్చింది ఏంటి అసలు ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే బా ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇప్పుడైతే నేను వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటాను. నేనైతే ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి రసము మునగాకు వేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే నాకు చాలా చాలా ఇష్టము. ఇలా తినడం నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఒకసారి తిని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను.
టేస్ట్ అయితే చాలా అమేజింగ్గా ఉంది. వేడి వేడి రసం లేక ఈ ఫ్రై, ఈ రైస్ వేసుకొని తింటూ ఉంటే అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎనీవేస్, నేనైతే ఇప్పుడు రైస్ పెట్టుకొని బాగా తినేస్తాను కడుపు నిండుతూ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీరు కూడా ఫుల్గా తినేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఉంటాను. Bye, see you see you on next video. Okay, bye bye friends.